అందరికీ నమస్తే దోస్తులు. ఈరోజు అయితే నేను పొద్దున్న నుంచి చేసిన పని చూడండి దోస్తులు. ఈరోజు అయితే డ్రిప్ పైపులు వేసినాము పొద్దున్న నుంచి, ఇప్పుడు సాయంత్రం అవుతుంది. ఇదే పని చేసినాము. ఈరోజు అయితే బేజారు అనిపిస్తుంది. చూడండి ఇక. ఒకటి, రెండు, మూడు, ఇదైతే నాలుగో గుంటి. ఇప్పుడైతే లాస్ట్ ఫైనల్కి వచ్చేసాము. చూడండి దోస్తులు, ఇంకా ఒక నాలుగు పైపులు వేసామంటే అయిపోతుంది. ఇదే దోస్తులు నేను చేసిన పని ఈరోజు. చేతులు కూడా ఈరోజు బొబ్బలు వచ్చినవి, ఆ జాయింట్లు వేసి నల్లులు ఎక్కించి. నిజంగా దోస్తులు చూడండి, చాలా కష్టం పడినాం ఈరోజు అంటే నిజంగా. అవునమ్మా, కష్టపడ్డారా? అమ్మా, మీరు కష్టపడాలి, మేము కష్టపడాలి, అందరు కష్టపడాలి. మన రైతులందరూ రాజులాగా బతకాలి, అందరూ మంచిగా ఎదగాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా దోస్తులు. మరి ఉంటా, బాయ్, నెక్స్ట్ వీడియోలో.